జ్యోతిష్య అభిలాష మిత్రులకు స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. అనిల్ అంబానీ గారి జాతక విశ్లేషణ చేద్దాం. నాలుగు జూన్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మహారాష్ట్రలో జన్మించారు. వారి లగ్నం వచ్చి మకర లగ్నం. లగ్నాధిపతి వ్యయ స్థానంలో ధనుసు రాశిలో వక్రించి ఉన్నాడు. లగ్నం నుంచి రెండో ఇల్లు ఖాళీ, మూడో ఇంట్లో కేతువు, నాలుగో ఇల్లు ఖాళీ, ఐదో ఇంట్లో రవిచంద్ర బుధులు, ఆరులో ఖాళీ, ఏడులో కుజ శుక్రులు, ఎనిమిది ఖాళీ, తొమ్మిదో హౌస్లో రాహు, పది ఖాళీ, పదకొండులో వక్రించినటువంటి గురువు. ఈ జాతకంలో ఏమేమి యోగాలు ఉన్నాయో మొదట పరిశీలిద్దాం. జాతకం అనుసరించి ఐదులో మనకు రవి చంద్ర బుధుడు కలిసి ఉన్నారు. చంద్రుడు ఇక్కడ సప్తమాధిపతి, బుధుడు షష్ఠ నవమాధిపతి, రవి వచ్చి మనకు అష్టమాధిపతి. సో ఇక్కడ ఫస్ట్ విపరీత రాజయోగం ఏర్పడింది అనమాట. ఆరు ఎనిమిది కలయిక ఐదవ ఇంట్లో ఏర్పడింది అనమాట. ఆరో స్థానానికి అధిపతి బుధుడు, ఎనిమిదవ స్థానానికి అధిపతి బుధుడు. సో రవి బుధుల కాంబినేషను ఇక్కడ విపరీత రాజయోగాన్ని ఏర్పరిచింది. ఎనిమిది ఆరో అధిపతులు రవి బుధులు. అలాగే మనకు సప్తమంలో కుజ శుక్రులు ఉన్నారన్నమాట. సప్తమంలో కుజ శుక్రులు. కుజుడు మనకు నాలుగు అధిపతి, అలాగే పదకొండవ స్థానానికి అధిపతి. నాలుగు పదకొండు అధిపతి అయినటువంటి కుజుడు మకర లగ్నానికి శుక్రుడు యోగకారకుడు అన్నమాట. శుక్రుడు ఇక్కడ మనకు మకర లగ్నానికి శుక్రుడు ఇక్కడ మకర లగ్నానికి ఐదు పది స్థానానికి అధిపతి. కుజుడు వచ్చేసి మనకు పదకొండు నాలుగుకి అధిపతి అనమాట. అంటే ఒక కోణానికి కేంద్రానికి అధిపతి అయినటువంటి కుజ శుక్రులు మనకి ఇక్కడ ఏడవ ఇంట్లో ఉన్నారు. ఏడవ ఇంట్లో కేంద్ర స్థానంలో కేంద్ర కోణాధిపతుల కలయిక సప్తమ స్థానంలో ఉన్నారన్నమాట. సో అది ఇక్కడ విపరీతంగా యోగించింది. సప్తమంలో కుజ శుక్రుల కలయిక మకర లగ్నానికి సప్తమంలో కేంద్ర కోణాధిపతుల కలయిక యోగించింది. ఐదులో వచ్చేసి విపరీత రాజయోగం, ఆరు ఎనిమిది అధిపతుల కలయిక. ఆ కర్కాటక రాశిలో కుజ శుక్రులు ఉన్నారు. అది ఒక జలరాశి. అక్కడి నుంచి కరెక్ట్గా ఐదో ఇంట్లోనే ఇంకొక జలరాశిలో గురువు ఉన్నాడు. మళ్ళీ అక్కడి నుంచి ఐదో ఇంట్లో కేతువు ఇంకొక జలరాశిలో ఉన్నాడు అన్నమాట. ఇక్కడ ఏమైందంటే జలరాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో యోగాన్ని ఇచ్చాయి. ఎందుకంటే కోణస్థానంలో ఉన్న గ్రహాలు ఇంకొక కోణస్థానంలో ఉన్న గ్రహాలతో మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏమైంది, కుజ శుక్రులు గురువుతో మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఏర్పరిచి ధనానికి కారకులయ్యారు. ఇది విపరీతంగా ధన రాబడికి కారణమైంది. సో ఇక్కడ అంబానీ గారికి ఎందుకు డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అయిందంటే, శని వక్రించి పన్నెండో ఇంట్లో ఉండడం, అది గురు భగవానుడి యొక్క ధనుసు రాశి, అది ధనానికి సంబంధించినటువంటి రాశి. సో ఆ రాశిలో వక్రించి ఉండడం వల్ల ఇక్కడ ఎక్కడ వక్రించాడంటే ధనుసు రాశిలో వక్రించాడు. సో అక్కడి నుంచి వెనకకు వెళ్ళొద్దు అనమాట. వెనక్కి వెళ్తే శనికి సంబంధించినటువంటి నీచ రాశి. సో నీచ రాశికి ఎప్పుడైతే ఒక కర్మకారక గ్రహం వెళ్తుందో అక్కడ ఆ దశలో తను కొద్దిగా డౌన్ఫాల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఇక్కడ శని మహాదశ మనకు రెండు వేల పద్నాలుగు నుంచి జరుగుతుంది. అప్పటి నుంచి అతనికి డౌన్ఫాల్ అవ్వడం జరిగిందనమాట. శని ధనుసు రాశిలో వక్రించి తన నీచ రాశికి వృశ్చికంలోకి వెళ్ళడం వల్ల. సో ఇంకొక మూడు పన్నెండవ స్థానాధిపతి అయినటువంటి గురువు కూడా వక్రించున్నాడు. సో అతను కూడా వక్రించి తులారాశికి వెళ్తున్నాడు. తులారాశికి గురు భగవానుడికి శత్రురాశి. సో ఇక్కడ రెండు మేజర్ ప్లానెట్స్ ఏదైతే మకర లగ్నానికి సంబంధించి లగ్నాధిపతి వక్రించి నీచరాశిలోకి వెళ్ళడం, అలాగే రెండు పన్నెండు అధిపతి అయినటువంటి గురు భగవానుడు వృశ్చికంలో వక్రించి తన శత్రు క్షేత్రంలోకి వెళ్ళడం వల్ల, గురువు అంటే మనకు ధనము, వీటికి పరపతి, అధికారానికి సంబంధించినటువంటి గ్రహం, పెద్ద పెద్ద భవనాలు, బంగారం, ధనము. సో ఎప్పుడైతే శని గురువులు ఈ విధంగా వక్రించి ఒకరికొకరు ఒకరేమో శత్రుక్షేత్రంలోకి ఇంకొకరేమో నీచక్షేత్రంలోకి వక్రించి వెళ్ళడం వల్ల ఈ విధమైనటువంటి డౌన్ఫాల్ అనేది ఏర్పడుతుంది. సో ఇది ఇలాగే అయితే ఉండదు, కొంతకా కొంత రెమెడీస్ అనేది చేసుకుంటే మాత్రం ఈ జాతకుడు వాటి నుంచి బయటపడే అవకాశం ఇక్కడ మనకు గోచరిస్తూ ఉంది. ఎందుకని గోచరిస్తుందంటే రాశ్యాధిపతి చంద్రుడిని ఈ గురువు మ్యూచువల్ అండర్స్టాండింగ్ సప్తమ దృష్టితో వీక్షిస్తున్నాడు. సో ఎప్పుడైతే గురువు సప్తమ దృష్టితో చంద్రుడిని వీక్షిస్తాడో అంటే మనం చేసినటువంటి కర్మ దృఢ కర్మ, అదృఢ కర్మ, దృఢ అదృఢ కర్మ అని మూడు రకాలుగా ఉంటుంది అనమాట. ఇది అదృఢ కర్మ. అదృఢ కర్మ అంటే మనం రెమెడీస్ చేసుకుంటే, మనం మనకున్న ఆ సమస్య నుంచి బయటపడతాం అన్నమాట. సో ఎవరు రెమెడీస్ చేస్తే బయటపడతారంటే గురువు లగ్నాన్ని వీక్షించడం కానీ, గురువు రాశ చంద్రుడిని వీక్షించడం కానీ, లేకపోతే రాశిని వీక్షించడం కానీ జరిగినప్పుడు ఈ అదృఢ కర్మ నుంచి మనము బయటపడతాం అన్నమాట. ఇక్కడ చూస్తే మనము గురువు వృశ్చికంలో ఉన్నాడు, చంద్రుడు వచ్చి మేషరాశిలో ఉన్నాడు అనమాట. సో గురువు సప్తమ దృష్టి చంద్రుడి మీద పడింది, అంటే వృషభ రాశి మీద అక్కడ చంద్రుడు ఉన్నాడు, దాని మీద పడింది. ఎప్పుడైతే రాశ్యాధిపతి చంద్రుడి మీద రాశ్యాధిప చంద్రుడి మీద మనకు గురు భగవానుడి యొక్క దృష్టి పడద్దో మనము ఇటువంటి అదృఢ కర్మ కింద లెక్క వస్తుంది అనమాట. సో మనం రెమెడీస్ చేసుకుంటే మనకు ఉన్నటువంటి ఈ బిజినెస్లో ఇటువంటి అప్పులు, ఈ బ్యాంక్ ఫైనాన్స్ నుంచి మనం బయటపడి తొందరగా మనం బయటపడడానికి అవకాశం ఉందన్నమాట. సో ఈ వీడియోలో మనము ఇతను విదేశాల్లో చదవడానికి ఏ గ్రహము మనకు బాగా ప్రోత్సహించిందంటే లగ్నాల నుంచి తొమ్మిదో ఇంట్లో రాహువు ఉన్నాడు. అది రాహుకేతువులు ఎప్పుడైనా సరే దుస్వభావ రాశుల్లో వాళ్ళు రాణిస్తారన్నమాట. దుస్వభావ రాశుల్లో రాణించ రాణిస్తారు. రాహుకేతువులు రాశి చక్రంలో దుస్వభావ రాశులు కానీ నవాంశల దుస్వభావ రాశులు కానీ ఉంటే వాళ్ళు పీక్ స్టేజ్కి వెళ్ళి సమాజంలో అత్యున్నత ప్రమాణాలతో కూడి ఒక సెలబ్రిటీ పర్సన్స్గా వాళ్ళు రాణించడానికి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ రాహువు మనకు కన్యా రాశిలో ఉన్నాడు, కేతు వచ్చేసి మీనరాశిలో ఉన్నాడు. సో విదేశాల్లో రాణించడానికి తొమ్మిదో ఇంట్లో ఉన్నటువంటి రాహుగ్రహం బాగా తోడ్పడి విదేశాల్లో ధన రాబడికి కూడా ఈ రాహుగ్రహం బాగా సహాయం చేసిందని చెప్పచ్చు అనమాట. సో ఇది ఈ వీడియోలో ముఖ్యంగా శని వక్రించడం, గురువు వక్రించడం, ఇద్దరు కూడా ఒకరు నీచ క్షేత్రానికి ఒకరు శత్రుక్షేత్రానికి వెళ్ళడం వల్ల ఈ విధమైన పరిస్థితి వచ్చింది. సో రాజయోగాలు ఎన్ని ఎన్ని ఉన్నప్పుడు కూడా మనకు నడిచే దశాచిత్రం కరెక్ట్గా లేనప్పుడు మనం కొన్ని రకాల డౌన్ ఫాల్స్ అవ్వడానికి ఈ జాతకమును మనం ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి స్వస్తి.